Science, logic, man power ఇవన్నీ ఒక పాయింట్ దగ్గర ఆగిపోతాయి. కానీ ఆగిపోయిన చోట నుంచి మనిషిని ముందుకు నడిపించేది ఆ దేవుడిపై నమ్మకం మాత్రమే. ఇది ఎవరో మైక్ పట్టుకుని చెప్పింది కాదు, ఎవరో కలం పట్టుకుని రాసింది కూడా కాదు, ఒక మనిషి అనుభవంతో చెప్పింది. ఇది నిజమో కాదో వీడియో చివరిలో మీకే అర్థమవుతుంది. ఇది ఒక కథ కాదు, ఇది రియల్ లైఫ్లో జరిగిన ఒక సత్యం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని మొదలు పెట్టేద్దాం. ఒక ఐదేళ్ల కుర్రోడు ప్రాణం కోసం పోరాటం చేస్తున్నాడు. డాక్టర్లు మేము ఏమీ చేయలేమని చేతులు ఎత్తేశారు. తన కొడుకు ప్రాణం కళ్ళ ముందే పోతున్నా సరే ఆ తండ్రి ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఎటు చూసినా కాపాడే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఇంకా నా కొడుకుని బ్రతికించేది కేవలం ఆ జగన్నాథుడు మాత్రమే అని ఆలోచన చేసి ఆ ఐదేళ్ల బాలుడిని రెండు చేతులతో మోస్తూ, ఆక్సిజన్ సిలిండర్లను భుజంపై మోస్తూ నేరుగా పూరి జగన్నాథుడి ఆలయం వద్దకు వెళ్ళాడు. డాక్టర్స్ ఆ పేషెంట్ని ఐసీయూలో ఉంచాలన్నా సరే ఆ తండ్రి ఏమాత్రం ఆలోచించకుండా ఆ జగన్నాథుడిపై నమ్మకంతో ఆ బిడ్డను జగన్నాథుడి వద్దకు తీసుకువెళ్తున్నాడు. ఆ రోజు ఒక మామూలు రోజు కాదు, లక్షల్లో జనం ఆ పూరి జగన్నాథుడు చూడడానికి వచ్చారు. ఆలయం మొత్తం భక్తులతో కిక్కిరిసిపోతుంది. కనీసం ఇసుక వేస్తే ఇసుక రవ్వ కిందన రాలనంత జనం ఉన్నారు. కానీ తన కొడుకును ఎలా అయినా బ్రతికించుకోవాలన్న ఆ తండ్రి ఆశయాన్ని చూసి ఆ భక్తులు అందరి మనసు కరిగిపోయింది. అందరూ దారి ఇవ్వడంతో చివరకు ఆ కొడుకును పూరి జగన్నాథుడి వద్దకు తీసుకువెళ్ళాడు. ఆ బిడ్డను రెండు చేతులతో తేల్చి ఆ జగన్నాథుడికి చూపించి, తండ్రి, ఈ బిడ్డ నీవాడు, ప్రాణం కోసం పోరాటం చేస్తున్నాడు, తన విజయం కోసం నీ మహిమ కావాలంటూ ఆ జగన్నాథుడికి కోరాడు. అప్పటి వరకు కోమాలో కదలకుండా ఉన్న ఆ పిల్లవాడిలో కదలికలు మొదలయ్యాయి. కనురెప్పలు చిన్నగా కొట్టడం, తలను తిప్పడం వంటివి జరిగాయి. As per science and logic, reflection వల్ల ఒక ఇన్వాలంటరీ మూమెంట్ వచ్చి ఉండొచ్చు. కానీ ఆ తండ్రికి అది కేవలం జగన్నాథుడి మహిమ మాత్రమే. ఆ మహిమను కల్లారా చూసిన భక్తులందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. అప్పటి వరకు ఆ తండ్రి బాధను చూసిన భక్తులందరూ మౌనంగా ఉన్నారు. కానీ ఎప్పుడైతే ఈ బిడ్డలో ఒక చలనం వచ్చిందో జై జగన్నాథ జై జగన్నాథ అంటూ చాంటింగ్ మొదలుపెట్టారు. ఇది ఒక కథ కాదు, ఇది నిజంగా పూరి జగన్నాథుడి యొక్క మహిమ. ఎక్కడైతే ఈ సైన్స్ అండ్ డాక్టర్స్ ఆ బిడ్డను బ్రతికించలేకపోయారో అక్కడ ఆ బిడ్డను కాపాడినది కేవలం ఆ పూరి జగన్నాథుడు మాత్రమే. అసలు నిజంగా దేవుడు ఉన్నాడా అనే వాళ్ళకి ఇది ఒక స్టేట్మెంట్ మాత్రమే. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మీకు తెలిసిన ఏమైనా అద్భుతాలు ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.